అందరికీ నమస్కారం. latest garam news కి స్వాగతం. ఆరుగాలం కష్టపడి తీరా పంట చేతికొచ్చే సమయానికి అతివృష్టి, అనావృష్టి, వరదలు, కరువు కాటకాలు, చీడపీడలు, ఇతర ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే పంట దిగుబడి నష్టాలతో కుదేలవుతున్న రైతన్నలకి పాదయాత్రలో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ జగనన్న ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి బీమా డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా. 2019 సీజన్లో పంట నష్టపోయిన 9.48 లక్షల మంది రైతులకు దాదాపు 1252 కోట్లు బీమా పరిహారాన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాలకు నేడు జమ చేస్తున్న జగనన్న ప్రభుత్వం. రైతులు సాగు చేసి ఈ క్రాప్లో నమోదు చేసుకున్న ప్రతి ఎకరాన్ని పంటల బీమా పరిధిలో చేర్చి ఉచిత పంటల బీమా అమలు చేస్తున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులపై పైసా కూడా ఆర్థిక భారం లేకుండా పూర్తి ఖర్చు ప్రభుత్వమే భరిస్తూ సాగు చేసి ఈ క్రాప్లో నమోదు చేసుకున్న ప్రతి ఎకరాన్ని పంటల బీమా పరిధిలో చేర్చి రైతుల తరపున బీమా సొమ్ము ప్రభుత్వమే చెల్లిస్తూ ఉచిత పంటల బీమా అమలు చేస్తున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామంలో సాగు చేసిన పంటల వివరాలు ఈ క్రాప్లో నమోదు చేసి బీమా సౌకర్యం కల్పించడంతో పాటు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు నష్టాల వివరాలు అంచనా వేసి బీమా పరిహారం చెల్లించే ఏర్పాటు. పారదర్శకతకు పెద్ద పీట వేస్తూ రైతులు స్వయంగా పరిశీలించుకునేందుకు వీలుగా వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాప్ వివరాలతో సహా లబ్ధిదారుల జాబితాల ప్రదర్శన. 2019లో రైతులు కట్టాల్సిన ప్రీమియం వాటా 468 కోట్ల రూపాయలు మరియు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన వాటా 503 కోట్ల రూపాయలు, మొత్తం 971 కోట్ల రూపాయలు బీమా కంపెనీలకు జగనన్న ప్రభుత్వమే పూర్తిగా చెల్లించింది. మరో విప్లవాత్మక మార్పుకు శ్రీకారం చుడుతూ 2020 ఖరీఫ్కి సంబంధించిన పంట కోత ప్రయోగాలు జనవరిలో అయిపోయిన వెంటనే ఫిబ్రవరి నెలలో ప్రణాళికా శాఖ నుండి నివేదికలు తీసుకొని మార్చి, ఏప్రిల్ నెలలో బీమా పరిహారం చెల్లిస్తాం అంటున్నారు. ఇంత వేగంగా బీమా పరిహారం చెల్లింపులు జరగడం చరిత్రలోనే మొదటిసారి అవుతుంది. ysr uchita pantala beemaa అమలు ద్వారా 2019-20లో అత్యధిక సంఖ్యలో రైతులను మరియు అత్యధిక సాగు విస్తీర్ణం బీమా పరిధిలోకి తీసుకురావడం జరిగింది. ఇటువంటి latest news కోసం latest garam news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Take care, bye, thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.